ఇలా వచ్చి నన్ను ఇలా చూపెట్టండి, నడుస్తురండి మిత్రులారా. ఇది ఒక మెయిన్ హౌస్ అనుకునేటప్పుడు ఈ వాస్తు పురుష మండలికి సింహద్వారం ఎక్కడ ఉండాలి, అక్కడ దక్షిణానికి ఆరో పాదంగా నాలుగో పాదంగానే పెట్టమన్నప్పుడు నాలుగో పాదంలో మాకు మెట్లు తగులుతున్నాయి కాబట్టి ఆరో పాదం ఖాయం చేసుకొని ఇక్కడ సింహద్వారం పెట్టి దానికి బ్యాక్ డోర్ దాని ఎదురుగా ఉండాలంతే. అది ఏ స్థానంలో ఉంది అనేది ఇంపార్టెంట్ కాదు, దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. రెండు, గేట్. గేట్ ఈశాన్యంలో పెట్టాలి, ఆగ్నేయంలో పెట్టాలి, వాయువ్యంలో పెట్టాలి, అది కాదు లెక్క. సింహద్వారానికి ఎదురుగా ఓపెనింగ్ ఉండాలి కాబట్టి గేట్ అక్కడ ఉండాలి. That's all. Okay, so ఈ వీడియో ద్వారా చాలా ఇవి నివృత్తి అవుతుంది. అదే రకంగా మనం ఉత్తరం వరండాలోకి వచ్చాం. ఇక్కడ ఏంటంటే చాలా పాటలు పడ్డాం మేము, వెనకాల చూసుకోండి పడతారు. ఇక్కడ చాలా పాటలు పడ్డాం. Mahesh గారు మమ్మల్ని చాలా పాటలు పెట్టించారు. ఎలాగా ధర్మము కావాలి, బయట ప్రపంచానికి కూడా మన తప్పులు దొరకకూడదు. అంటే దక్షిణానికంటే ఉత్తరం ఎక్కువ ఉండాలి. మళ్ళీ ఉత్తరం ఇక్కడ టాయిలెట్ కట్టించారు ఎక్స్టెన్షన్, కరెక్ట్గా చేసాం. మళ్ళీ ఎక్స్టెన్షన్కి దీనికి గ్యాప్ ఉంటుంది చూడండి, ఒక ఆరు అంగుళాల గ్యాప్ పెట్టించారు. ఇలాగా మొత్తానికి మమ్మల్ని దాన్ని బ్యాలెన్స్ చేసి డిజైన్ విషయంలో నన్ను కొంచెం బాధించారు ఆయన. ఆయన ఇల్లు చూశాక నాకు ఆనందం వేసింది, ఎందుకు చక్కగా వచ్చింది ఇల్లు. ఇది ఉత్తరం పక్కన చూడండి, ఈ ఇంటికి మేము తీసుకుని ఇది ముప్పై ఇంటూ అరవై రెండు వందల గజాల ఇల్లు అనమాట. ఈ ఇంటికి ఒక ఎనిమిది అడుగులు దారితో రెండు కార్లు పార్కింగ్ చేసుకునేటట్టు, ఒక రెండు మూడు వెహికల్స్ పెట్టుకునేటట్టు. అదే రకంగా లిఫ్ట్ అనమాట, ఒక మంచి ఫైవ్ బై ఫైవ్ డక్ట్ ఇచ్చేసాం లిఫ్ట్కి. అలాగా మన ఇల్లు కట్టుకునేటప్పుడు చిన్నది రెండు వందల గజాలైనా మనకి లిఫ్ట్ ఉండాలి, పార్కింగ్ ఉండాలి, శాస్త్రబద్ధంగా ఉండాలి, అద్దెలకి ఇవ్వాలి, ఫంక్షనాలిటీ. అంటే అద్దెకున్నోడు నేను దిగినప్పుడు ఒకరి భుజాలు ఒకరు రాసుకొని దిగేటట్టు ఉండకూడదు, ఎవరు సంబంధం లేకుండా ఉండాలి, జాగ్రత్త. సో ఈ రకంగా మనం అంతా చేయడం అనేది జరిగిందనమాట. ఇప్పుడు మనం మళ్ళీ బయటికి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ కంప్లీట్గా వారికే టూ బిహెచ్కే లాగా చేసాము. చక్కని ఈస్ట్, ఎంత ఈస్ట్ వచ్చిందండి ఇక్కడి నుంచి ఇక్కడికి దగ్గర పదహారు పదిహేడు అడుగులు వచ్చి ఉంటుంది వచ్చింది. సో అది ఏ రకంగా చేసాము అనేది చూద్దాము. నైస్, బాగా కట్టారండి. చూపెట్టుకుని నా దగ్గరికి వస్తే ఇదిగో this is for parking, అంటే eastern part of the space. ఓకేనా?
సి యాక్చువల్గా ఈ కొంచెం కాంప్లికేటెడ్ డిజైన్ అండి. తాపీ మేస్త్రీలకి వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలుగుతుంది, ఎందుకంటే వాళ్ళకి అవన్నీ అర్థం కాదు. ఈ దక్షిణం అనేది ఎక్స్టెన్షన్ తీసుకున్నాం. మెయిన్ ఇంటి యొక్క పవర్ అదే యాక్చువల్గా. ఇది కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది అర్థం చేసుకోవడానికి, బట్ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి ఏంటంటే ముప్పై ఇంటూ అరవై కొలతల్లో అరవైకి రోడ్డు ఉంది, ముప్పైకి రోడ్డు ఉంది. ఈ అరవై అడుగులకి రోడ్డు ఉండడం వల్ల ఏంటంటే eastern part of the overall lot ఆ స్థలం తీసుకునేటప్పుడు మనం చూడండి ఎంత పార్కింగ్ వదిలిపెట్టాం కింద. పార్కింగ్ ప్లస్ లిఫ్ట్, లిఫ్ట్ కూడా మళ్ళీ ఇంటికి అంటకుండా మనం చేసాం అనమాట. సో ఆ రకంగా చేస్తూ మనం పైకి మెట్లు కూడా నా నాకున్న నాలెడ్జ్ని అంతా మొత్తం రంగరిచ్చి చేసిన ప్లాన్ అనమాట. అందుకే I'm very happy to see this. ఇవాళ నేను ఇంత ఆనందంగా ఎందుకున్నానంటే డిజైన్ చేసినప్పుడు చాలా కాంప్లికేటెడ్గా ఉందండి. అంటే దక్షిణ సింహద్వారానికి వెయ్యాలి, ప్రాక్టికాలిటీ రావాలి, రావాల్సిన చోట తలుపు రావాలి, మెట్లు తలుపుకి రాకూడదు, అలాగని మరీ బ్రహ్మసూత్రానికి కూడా తగలకూడదు. చూడండి ఓపెనింగ్స్ ఎలా ఇచ్చారో Mahesh గారు జాగ్రత్తగా చేస్తూ ప్రదక్షిణా క్రమంగా రావాలి. ఇన్ని రకాలు మనం చూసినప్పుడు మెట్లు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. కమ్ రండి మేడం. ఇలాగ ఫస్ట్ ఫ్లోర్కి వస్తాం. గ్రౌండ్ వాళ్ళు గ్రౌండ్, పార్కింగ్ డిఫరెంట్ పార్కింగ్. మళ్ళీ వచ్చిన తర్వాత పై వాళ్ళు పైకి వెళ్ళిపోతారు. చూడండి ద్వారము ద్వారం అంటే బ్యాక్ డోర్, బ్యాక్ డోర్కి ఎదురుగా ఓపెన్. ఈ స్పేస్ అనేది మనకి ఏదైనా చెప్పులు అవి పెట్టుకోవడానికి కొంత ఉపయోగించుకోవచ్చు, చెప్పులు కానీ కొంత స్టోరేజ్. సో మనం మెయిన్ ఇంటి లోపలికి అడుగు పెడతాం. ఆరో పాదం చక్కగా బ్రహ్మస్థానము, పూజా గది. చూడండి ఆగ్నేయంలో చక్కగా వంట. అంటే ఇది యాక్చువల్గా ఇంటి గర్భం ఇక్కడ దాకా. కింద ఏం చేసాము, ఈ పార్కే సింగిల్ బెడ్రూమ్కి చేసుకొని ఇదంతా పార్కింగ్కి ఇచ్చాం కింద భాగం. మీరు దయచేసి అబ్జర్వ్ చేస్తే పైకి వచ్చేటప్పటికల్లా ఇది మదర్ వాల్, ఆయన కట్టినటువంటి తూర్పు తూర్పు హద్దు మనకి ఇది. బయటకు వచ్చాం చూడండి, ఒక వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికైనా పిల్లలు ఆడుకోవడానికైనా లిఫ్ట్ జాగ్రత్త. లిఫ్ట్ ఇక్కడ ఇంటికి అంటకుండా చేసాం. మళ్ళీ ఇక్కడ చిన్న బాల్కనీ జాగ్రత్త.
అంటే నాకు తెలిసి ధర్మబద్ధంగా బయట వాళ్ళ కూడా ఇబ్బంది కలగకుండా ఫంక్షనాలిటీ విషయంలో మనము ఈ ప్లాన్ చేసిన ప్లాను ఎంత చక్కగా వచ్చింది చూడండి. మన వాయువ్యంలో ఎక్స్టెన్షన్లో టాయిలెట్ తీసుకోవడం జరిగింది అనమాట. సో ఈ రకంగా తను చేసుకుంటూ లిఫ్ట్కి ఇంటికి కూడా ఇక్కడ చూసారా గ్యాప్ ఇచ్చాం మనం. లిఫ్ట్ అటు ఇంటికి సంబంధం లేకుండా చేసాం అనమాట. అన్ని ఫ్లోర్లు వాళ్ళు వాడుకునేటట్టు చేసాం అన్నమాట. దక్షిణము, పశ్చిమము, నైరుతి బెడ్రూమ్. మళ్ళీ ఈ బెడ్రూమ్కి చిన్న బాల్కనీ, మళ్ళీ ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేసేటట్టు. ఇంటి మదర్ వాళ్ళు ఇక్కడ దాకేనండి. దీనికి ఎక్స్టెన్షన్ తీసుకోవడం వల్ల పశ్చిమ ఎక్స్టెన్షన్ టాయిలెట్ ఇచ్చామన్నమాట. సో అదే రకంగా బాల్కనీ ఇటు నార్త్, ఇటు ఇటు పక్క మళ్ళా ఓపెనింగ్. అంటే ఎంత చక్కగా వచ్చింది చూడండి, ఎంత ఆహ్లాదకరమైన గాలి వెలుతురు ఉందో చూడండి. అందరూ క్రాస్ వెంటిలేషన్ అంటారనమాట. ఇక్కడ క్రాస్ వెంటిలేషన్ కూడా పెట్టాల్సిన చోట పెట్టాలి ఇక్కడ, అలాగా జరుగుతూ వచ్చింది అనమాట. సో మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్దాం. ఇది గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. ఆఫ్ చేయండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో Mahesh గారు ఉండడానికి ప్రత్యేకంగా చేసుకుంది. పైన మళ్ళీ రెండు సింగిల్ బెడ్రూమ్స్ కింద డిజైన్ ఇచ్చాము. కాకపోతే అందులో ఒక చిన్న పోర్షన్ మాత్రమే కొంత ఫర్దర్గా ఎప్పుడో చేసుకుంటామని చేసుకున్నారు. కాకపోతే కాంక్రీట్ పరంగా స్ట్రక్చర్ వేసేసారండి, అది సంతోషం. రండి, ఇక్కడ మీరు కొన్ని గమనించాల్సిన అంశాలు ప్రాక్టికల్గా వుడ్ అనేది చదరపడుతుంది కాబట్టి ఏదో మెయిన్ డోర్కే వుడ్ పెట్టుకున్నారు. మిగతాదంతా చూసారా, ఈ గ్రానైట్ సంబంధం చేసుకున్నారు, యూపీవీసీ కొట్టేస్తారు, గొడవ లేదు. రండి, ప్రదక్షిణా క్రమంగా నడుస్తాం Mahesh గారు, ఓకేనా? యాక్చువల్గా ఇది రెండు పోర్షన్స్కి అద్దెకి ఇవ్వాలనే దాంతో ప్లాన్ చేసాం. పార్లు అలాగే ఇచ్చుకున్నారు. ప్రస్తుతం ఏంటంటే ఒకటే వేసారండి, ఇంకోటి కూడా వేయడానికి ప్లాన్ ఇచ్చామన్నమాట. ఇది చక్కగా చూడండి, మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇది మదరవాల్ గోడ, అది ఉత్తరం ఎక్స్టెన్షన్.
అదే మదర్వాల్ పారు, ఉత్తరం పారు. ఇది మదర్వాల్ పారు అండి. కింద ఏం చేసాం, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడ పార్కింగ్ ఇచ్చాం. గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ దాకా వెళ్ళి కలుపుకున్నాము. తర్వాత పైన ఏం చేసాము మళ్ళా, అంటే ఇక్కడ దండక అంటాం అనమాట. అంటే పశ్చిమం పారు కట్టారనమాట ఇల్లు. నమస్తే అమ్మ. సో ఈ రకంగా చేశారు, బాగా వచ్చింది ఇల్లు. సీరియస్. సో తీసేస్తాం Mahesh గారు.